అందరికీ నమస్కారం. అఖండ టూలో మరో పాట నిన్న సాయంత్రం వైజాగ్లో రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. మరి ఈ పాటకు సంబంధించిన విశేషం ఏంటంటే, ఇది మనం ఐటెం సాంగ్ అని అనుకుంటూ ఉంటారు సాధారణంగా. జాజికాయ జాజికాయ అని పల్లవితో కాసాల శ్యామ్ గారు రాసిన ఈ పాటకి భాను మాస్టరు నృత్య సమకూర్చాడు. అంటే భాను మాస్టర్ కూడా మన గతంలో అఖండ వన్లో ఒక పాట చాలా ఈ బంతి ఎలా కొట్టుకుంటూ డ్యాన్స్ మూమెంట్స్ భాను మాస్టర్ చేసినవి. ఇప్పుడు దీంట్లో కూడా ఆ Balayya స్టెప్స్ అనేవి చూసాం కాబట్టి ఆ మాస్ స్టెప్స్తో ఉన్న పాటగా చెప్పొచ్చు ఇది. అంటే ఈ సినిమాలో ఇది ఒకటే మాస్ పాటగా డైరెక్టర్ బోయపాటి గారు చెప్తున్నారు. మొన్న ఫస్ట్ పాట ఏమో ఆధ్యాత్మికత మేళవించిన పాట అది. ఈ పాట ఏమో రెండో పాత్రధారైన యంగ్ Balayya సంబంధించిన పాట అని చెప్పొచ్చు.
జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ రగి ముద్ద రాగమాయ దెబ్బకే మనసు పాయ.
అయితే సినిమాలో ఈ పాట ఒక పండగ, అంటే ఒక పండగ వాతావరణం లేదా బర్త్డే సెలబ్రేషన్స్లో వచ్చినట్టుగా చెప్తున్నారు. మరి సంయుక్త మీనను Balayya మీద చిత్రీకరించిన ఈ పాటగా చెప్పొచ్చు. మరి ఇది ఒకటే మాస్ పాట అంటున్నారంటే ఇక మిగతా పాటల మీద ఆశ పెట్టుకోవడం అనవసరం అనేది స్పష్టమైంది బోయపాటి గారి మాటలు బట్టి చూసుకుంటే. మరి ఇక Balayya గారు కూడా చెప్పారు, ఈ సినిమాలో సస్పెన్స్ అయిన సన్నివేశాలు చాలా ఉంటాయి, అవి రివీల్ చేయకూడదు కాబట్టి నేను చెప్పట్లేదని చెప్పి balakrishna గారు చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఇక పాటల పరంగా చూసుకుంటే ఈ పాట అయిపోయింది, మొదటి పాట ఆధ్యాత్మికత కూడిన పాట అయిపోయింది. ఇక మనకి ఆ మిశ్రా సోదరుల శ్లోకాలు కానీ, ఇక ఆధ్యాత్మికత సంబంధించిన సిస్టర్స్ది అవి కూడా ఉన్నాయి దీంట్లో, కర్ణాటక సంగీతం సంబంధించిన. ఇక అంతే, ఇక మిగతావికి మాస్ పాటగా చూసుకుంటే ఇది ఒకటే అని చెప్పాలి. అంటే మాస్ ప్రేక్షకుల కోసం మాత్రమే ఈ పాటను పెట్టినట్టుగా మనం భావించవచ్చు. ఇక ఈ సినిమాకు సంబంధించి సినిమా ఐదో తారీఖు రిలీజ్ అవబోతుంది, నాలుగో తారీఖు ప్రీమియర్ షోలు పడబోతుంది కాబట్టి మరి నేను ఇంకో సినిమా ఓపెనింగ్ ఏమో ఇరవై ఆరో తారీఖుని ఆయన ఓపెనింగ్ పెట్టారు, ఎన్బీకే త్రిబుల్ వన్ సినిమా. ఓ పక్కన ఆ హడావిళ్ళు మరి Balayya పాల్గొనాలి. మరి ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం Balayya మాత్రం పూర్తి స్థాయిలో డేట్లు ఇచ్చారని తెలిసిపోతుంది. ఇప్పుడు మొన్న బెంగళూరు బాంబే వెళ్ళి వచ్చారు, తర్వాత వైజాగ్ వెళ్ళి వచ్చారు. మరి ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరగబోతుందనే సస్పెన్స్ అయితే ఉంది కదా, అది క్లారిటీ కూడా వచ్చేసింది. ముఖ్యంగా బెంగళూరు సమీపంలో చింతామణిలో ఈ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. అంటే అటు కర్ణాటకలో కూడా ఈ సినిమా భారీగా రిలీజ్ కాబోతుంది కాబట్టి అటు కర్ణాటక ప్రేక్షకులను దృష్టిలో ఉంచుకుని ట్రైలర్ ఈవెంట్ ఏమో కర్ణాటకలో చింతామణిలో పెట్టారనేది ఇరవై ఒకటో తారీఖుని మనం ట్రైలర్ చూసేయచ్చు. మనం డేట్ కూడా వాళ్ళు చెప్పేశారు కాబట్టి ఆ సస్పెన్స్ అనేది తెరపడిపోయినట్టుగానే భావించవచ్చు. కాబట్టి ఇరవై ఏడు తారీఖున ట్రైలర్ వస్తే ఈ సినిమా గురించి కొన్ని అప్డేట్స్ అయితే తెలిసే అవకాశం ఉంటుంది. మరి కర్ణాటకలో పెట్టారు కాబట్టి తమిళనాడులో పెట్టరా అనే డౌట్ వస్తుంది. తమిళనాడులో మరి ఏం పెడతారు ఏంటనేది ట్రైలర్ వచ్చిందంటే సినిమాకి సంబంధించి మేజర్ పార్టు అయిపోయినట్టే. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్, సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అమరావతిలో పెడతారా లేకపోతే హైదరాబాద్లో పెడతారా అనేది తెలియాల్సి ఉంది.
మొత్తానికైతే ఈ మాస్ పాట అయితే బాగా హుషారెక్కించేలాగా Balayya అభిమానులకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యేలాగానే పాట అయితే ఉంది. మరి డ్యాన్స్ మూమెంట్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే చాలా ఊపు మీద Balayya ఉన్నట్టుగానే మనం చూడొచ్చు. ఈ పాట ఈ స్థాయిలో ఉంటే అంతకుముందు వచ్చిన శివతత్వం మీద వచ్చిన ఆ పాట అయితే బాగా జనంలో వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఇక ఎన్ని పాటలు ఉంటే మొత్తం టోటల్గా అంటే మనకి క్లారిటీ లేదు. ఎందుకంటే పాటల కన్నా ఎక్కువ శ్లోకాల మీద వాటి మీద డిపెండ్ అయినట్టుగా చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో రామాయణం ఉంది, భారతం ఉంది, ఇలాంటి అంశాలు చాలా అన్ని అంశాలు ఉన్నాయి అని చెప్తున్నారంటేనే అంటే రిఫ్లెక్ట్ అయ్యేలాగా అంశాలు. రామాయణం అంటే రామాయణం కాదు, భారతం కాదు, వాటికి సంబంధించిన ప్రతిఫలించే అంశాలు కొన్ని ఈ సినిమా కథాంశాలు ఉన్నాయనేది బోయపాటి గారు చెప్తున్నారు. కాబట్టి మనం సినిమా వస్తే చూడాలి. ఇంకో విశేషం ఏంటంటే ఈ సినిమా సంబంధించి హైదరాబాద్లో three D three D version సంబంధించిన చిన్నది వేశారు, గ్లింప్స్ వేశారు. మరి త్రీ డీలో ఈ సినిమా చూస్తే ఒక స్థాయిలో ఉంటుందని చెప్పి బోయపాటి గారు చెప్తున్నారు. కాబట్టి మొత్తానికి వీళ్ళిద్దరు కాంబోలో మళ్ళీ హిట్ సినిమాగా చెప్పొచ్చు. వరుస పెట్టి ఒక ఫెయిల్యూర్ లేకుండా బోయపాటి గారు Balayya గారు ట్రావెల్ అవుతూ వస్తున్నారు. మరి అట్లాగే తమన్నో Balayya వరుస పెట్టి హిట్లు ఇచ్చుకుంటూ వస్తున్నారు. మరి Balayya కి తమన్కి ఐదో సినిమా, బోయపాటికిను Balayya కి నాలుగో సినిమాగా చెప్పాలి. ఇక సంయుక్త మీనన్ ఇందులో మెయిన్ రోలే పోషించారు కాబట్టి మరి సంయుక్త మీనన్ పాత్ర ఏంటి, ఒకవేళ ప్రజ్ఞా జైస్వాల్ పాత్ర కలెక్టర్ పాత్ర వెళ్ళిపోతే ఇంకో వచ్చి ఇంకో కలెక్టర్ అనుకోవాలా ఏమిటి అనేది మాత్రం మాకు తెలియదు. మొత్తం మీద అయితే మీ అఖండ టూలోని జాజికాయ జాజికాయ పాట మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ, రగి ముద్ద రాగమాయ దెబ్బకే మనసు పాయ.
ట్రైలర్ కోసం వెయిట్ చేయండి. ఇరవై ఏడు తారీఖు ట్రైలర్ రాబోతుంది. Thank you అండి, నమస్కారం.